గోల్. చిన్న విషయం గుర్తు చేస్తాను. చిన్నప్పుడు నేను కీబోర్డ్ నేర్చుకుందాం అనుకున్నాను. లేవు, సొంతం లేవు. కానీ ఫ్రెడ్ అన్నకి ఇట్లాంటి సౌండ్ సిస్టమ్ ఉండేది. రాజీవ్ గాంధీ వచ్చినా, రామారావు వచ్చినా, ఇందిరాగాంధీ వచ్చినా, ఎవరు వచ్చినా ఫ్రెడ్ అన్నదే మైక్ సెట్ నెల్లూరులో. అప్పుడు ఈ పాటల కచేరీలకి వాటికి వెళ్ళేవాడు. ఎలాగైనా నాకు కీబోర్డ్ నేర్పించాలని వాళ్ళ దగ్గర కొన్ని సందర్భాల్లో డబ్బులు తీసుకోకుండా, మీ దగ్గర చిన్న కీబోర్డ్ ఉంది కదండి, ఒక ఈ రాత్రికి మా తమ్ముడికి ఇస్తాను, ఉదయాన్నే మరలా తీసుకొచ్చి ఇచ్చేస్తానని చెప్పి వాళ్ళని అడిగి తీసుకొచ్చేవాడు. ఆ రాత్రి నాకు ఇచ్చి, రేపు ప్రార్థన చేసుకొని నేర్చుకోరనేవాడు. ఏం నేర్చుకుంటాం, నాకు అక్కర్లేదు అంటే కోప్పడేవాడు, నేర్చుకోరా నేర్చుకోరా అని. సరే నేర్చుకుంటుండేవాడిని, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేవాడు. లేదు మాకు. ఆ రోజుల్లో ఒకడు పెద్ద కీబోర్డు కొని ఓ 4-5 సంవత్సరాల తర్వాత మంచి మ్యూజిక్ ప్లేయర్ అయిపోతే అప్పుడు నేను షూటు బూట్ వేసుకుని వాయించాలని ఒక 5-6 జతలో షూటు బూటు కూడా కొనేసుకున్నాడు. అంటే డబ్బు ఉంది ఆడికి, డబ్బు ఉన్నాయి. అండ్ కీబోర్డు కూడా కొనేసాడు. ఆ రోజుల్లో 1,50,000 పెట్టి కొనేసాడు. ఆ రోజుల్లో నేను ఎంత పెట్టుకున్నాను, 30 రూపాయలు పెట్టి నెల్లూరులో ఒక ఎగ్జిబిషన్ జరిగితే 30 రూపాయలు పెట్టి మినీ పియానా అని ఒకటి చిన్నది, 30, ఇప్పటికి నా దగ్గర ఉంది అది, ఇప్పటికి నా దగ్గర ఉంది అది చిన్నది, 30 రూపాయలు. వాడేమో 1,50,000 పెట్టి కొన్నాడు, 5 రకాల షూట్లు కొనేసుకున్నాడు. ప్రార్థన చేసుకున్నాడు, దేవుడు ఆశీర్వదించాడు. అనతి కాలంలోనే నేను కీబోర్డ్ నేర్చుకోలేదు, ఎక్కడ నేర్చుకోలేదు, ప్రభు నేర్పించాడు. గమ్మత్తు ఏంటో తెలుసా, ఎవడైతే షూట్లు కొనుక్కున్నాడో అది కొనుక్కున్నాడో వాడు ఎప్పటికీ సా తర్వాత ఏంటంటే సా, ఆ తర్వాత సాగదన్నా అంటాడు. ఒరే సా తర్వాత రీరా సరిగమ పదనిస కదా, ఆ సా తర్వాత ఏముందో కూడా తెలదాడికి ఇప్పటికీ. నేను అనుకున్నాను 1,50,000 పెట్టి కీబోర్డు కొనేసాడు, అలాగే చెన్నైకి వెళ్ళి నేర్చుకుంటున్నాడు, అలాగే షూట్లు కూడా కొనేసుకున్నాడు, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా, మరలా చెప్పన ఫ్లైట్ కేసు కూడా కొనేసాడు. ఇది వాడు విదేశాల్లో వాయించాలని అది కూడా ఇప్పటికీ అది అట్లాగే ఉంది అడిదారు పాపం.
కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, వాడికి అంత ఉంది, స్థితిమంతుడు, శ్రీమంతుడు, అన్ని రంగాల్లో ఆరితేరినోడు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, పలుకుబడి ఉంది, అగ్రకులస్తుడు, రాజు కదా అని అనుకుంటాం. ఏలియా ఎవరు? సాధారణ సేవకుడు, దుప్పటి గొంగలు ఒకటి వేసుకొని కాలినడక చెప్పులు లేకుండా తిరుగుతూ ఉండేవాడు. కానీ వాళ్ళందరికంటే ముందుగా తీసుకెళ్ళి గమ్యాన్ని చేర్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీతో ఉన్నవాళ్ళు ఉన్నతమైన ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి వెళ్ళొచ్చు, వాళ్ళ దగ్గర మెటీరియల్ ఉండొచ్చు, వేలకి లక్షల లక్షల ఫీజులు కట్టచ్చు, ప్రతి పూట కారులో వెళ్ళి క్లాసులకి వెళ్ళి కాలేజీలకి వెళ్ళి రావచ్చు. కానీ ఏదైతే నువ్వు గురిగా గమ్యాన్ని పెట్టుకున్నావో వాళ్ళందరికంటే ముందుగా ఆ స్టడీసు అవన్నీ పూర్తి చేసి వాళ్ళకంటే ముందుగా తీసుకెళ్ళి చేరుస్తాడు ప్రభు అక్కడ. స్తోత్రం.